ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా అనేది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని గతంలో రైతు బంధు ఉందే, ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా పథకం 2024 సంబంధించి డబ్బులు అనేది 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులందరికీ ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. శుభవార్త తీసుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే దీపావళి కానుకగా డబ్బులు వేస్తామన్నారు. ఇప్పుడు నవంబరు చివరి వారంలో డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు కదా. ఇందుకు సంబంధించి ఇవి అనేది మన పూర్తి స్థాయిలో కూడా మొన్న నుంచి మా అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తుంటాయి, ఒకసారి అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు అంటున్నారు దీపావళి చెప్పారు, ఇప్పుడు నవంబర్ అయితే వచ్చింది, అసలు మాకు డబ్బులే పడడం లేదు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడుతుందన్న దీనిపైన ఒక క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం అనేది 3 విడతల్లో దాదాపు 2 లక్షల లోపు ఉన్న రుణాలన్నీ కూడా 2 లక్షల వరకు మాఫీ చేశారు 70% మేరకు. మరో 30% మేరకు అయితే మిగిలిపోయాయి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, సాంకేతిక కారణాల వల్ల. సో అటువంటి వారు కూడా పెద్ద శుభవార్త తీసుకురావడం జరిగిందనమాట. 2 లక్షల ఆపైన వడ్డీ అనేది గవర్నమెంట్కు కంపల్సరీ మీ లిస్ట్ రావాలంటే బ్యాంకుల్లో అయితే చెల్లించాలి. సో చాలామంది ఈ విధంగా రుణమాఫీకి సంబంధించి ఎదురు చూస్తున్నారు, ఆ డబ్బులు అనేది కట్టారట. సో ప్రభుత్వం నుంచి తాజాగా ఆ లిస్ట్ కూడా రావడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు 8 నుంచి 9 లక్షల మేర ఆ సంఖ్య పెరిగినట్లు, గతంలోనే ఒకేసారి నాలుగో విడతకు సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా 4 లక్షల మందికి అకౌంట్లో డబ్బులు అనేది విడుదల చేస్తామని చెప్పారు కదా. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ సంఖ్య అనేది 5 నుంచి 6 లక్షల వరకు చేరుకునే అవకాశాలు అయితే ఉంది. గత 5,000 కోట్ల రూపాయలతో పోల్చుకుంటే మరొక 2-3 వేల కోట్ల రూపాయలు అదనంగా అయితే ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రతిపాదన వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎల్లుండి ఏ జిల్లాలో డబ్బులు పడతాయి, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఎంత మొత్తంలో డబ్బులు పడతాయి, ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తాజాగా ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి అనగా రైతు భరోసా అనేది దీనికి 7,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుందని దీంట్లో ప్రధానంగా అందుబాటులోకి తీసుకురావడానికి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆర్థిక శాఖ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే నవంబర్ చివరాఖరు నుంచి డబ్బులు అయితే పడతాయని చెప్పారు కదా. అందుకు సంబంధించి కూడా ప్రభుత్వం సిద్ధమైందన్నమాట. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 15 జిల్లాల్లో 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ విడతల వారి అకౌంట్లు అయితే పడతాయండి. కొంతమందికి డిజిటల్ క్రాప్ సర్వే అయితే జరిగింది. దాంతోపాటు శాటిలైట్ ద్వారా కొన్ని ఏదైతే ఎవరైతే పంట వేశారో అవన్నీ కూడా గుర్తించారనమాట. అవన్నీ కూడా యాప్లో అయితే అప్లోడ్ అయితే చేశారు. ఆ డాటా ప్రకారం ర్యాండమ్గా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలకైతే డబ్బులు అయితే పడతాయండి రైతులకు సంబంధించి. ఫోన్లో అయితే ఒక మెసేజ్ అయితే వస్తున్నాయండి, చెక్ చేసుకోండి. దీంట్లో ప్రధానంగా చాలా మంది అంటున్నారు మాకు రూపాయి కూడా రావడం, దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వడం అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గతంలో ఎటువంటి రూల్స్ లేవు. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా రూల్స్ అయితే పిఎం కిసాన్ దాంతోపాటు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలని రైతుల నుంచి, ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి, రాజకీయంగా కౌలు రైతులకు ఇవ్వాలి, ఇటు భూమి లేని కూలీలకు ఇవ్వాలి కాబట్టి ఒక రూల్స్ డ్రాఫ్ట్ రూపంలో అయితే రెడీ చేశారు. కొన్నింటిని ఫైనల్ చేశారు, మరికొన్నింటిని అయితే జోడించి యాడ్ చేస్తున్నారు అనమాట. ఇంకా చాలా తక్కువ మందికి రైతు భరోసా ట్రాన్స్పరెంట్ గా ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ఉండబోతున్నాయి కాబట్టి ఇలాంటి చర్చలకు తావివ్వాలి, ఎలాంటి ప్రశ్నలు అడగడానికి అవకాశాలు ఇటు ప్రజలకు, రైతులకు ఇన్ని రోజుల కాంచి లేట్ అయింది కదా, దీనిపైన కూడా ప్రభుత్వం అయితే ఒక భరోసా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా విజయోత్సవాల కార్యక్రమం అయితే నడుస్తుంది కాబట్టి దాదాపు నవంబరు 14 నుంచి డిసెంబర్ 9 తారీఖు లోపు రీసెంట్గానే ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు బీసీ కులగణన ఆర్థిక రాజకీయ సర్వే అయితే జరుగుతుందో ప్రతి ఒక్కరు కూడా ఆ ఒపీనియన్ అయితే తీసుకున్నారట. రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తారు, అదేవిధంగా ఆసరా పెన్షన్లు పెంచినా ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలా అడుగుతున్నారట. దీన్ని అయితే ప్రభుత్వం దృష్టికి అయితే న్యూరెట్ల ద్వారా సమాచారం అయితే అందుకున్నారు. అయితే ప్రస్తుతానికి కనుక ఎలక్షన్ మూమెంట్కి వెళ్ళినట్లయితే తీవ్ర వ్యతిరేకత వస్తుందని సంబంధించి ఒకేసారి ఆసరా పెన్షన్లు, రైతు భరోసా పెంచిన డబ్బులు కూడా అకౌంట్లో అయితే డబ్బులు అనేది ఏదైతే మనకు నవంబర్ నుంచి దాదాపు మొదలు పెట్టుకున్నట్లయితే డిసెంబర్ 7 తారీఖు లోపే అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తుందండి. ఇందులో ఒక విడతకు సంబంధించి చూసుకున్నట్లయితే 1 ఎకరా నుంచి 5 ఎకరాలు, రెండో విడత వచ్చేసి 5 ఎకరాల నుంచి 10 ఎకరాలు, మూడో విడత వచ్చేసి పూర్తి స్థాయిలో 10 ఎకరాల నుంచి 15 ఎకరాలు. ఈ విడతల వారీగా ఆర్థిక నిధులను బట్టి ప్రభుత్వం అయితే సీలింగ్ విధానంలో తీసుకురావాలని కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు ఐఏఎస్ ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు డబ్బులు అనేది రావని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు అనేది మన అకౌంట్లో పడుతుందని చెప్పి చాలా మంది అంటున్నారు. కొంత టెక్నికల్ ఇష్యూలు రావద్దంటే మీరు పిఎం కిసాన్ డబ్బులు పడ్డా, రైతు బంధు డబ్బులు పడ్డా, మీ అకౌంట్ రన్నింగ్లో ఉన్నా ఎలాంటి డోకా లేదు. మీరు తప్పనిసరిగా వ్యవసాయం అయితే చేసి ఉండాలి. ఇటీవల కాలంలో చాలా వరకు డబ్బులు అనేది మీ అకౌంట్లో రావాలంటే ప్రభుత్వం పంట వేసిన వరకే అంటే అకౌంట్లో పడుతుందన్నారు. ఇప్పుడు పంట అనేది వరి వేసిన వాళ్ళు ఆల్రెడీ దున్నకాలు చేసి మరో కొత్త పంట కోసం సిద్ధం చేశారు. అసలు ట్రాన్స్పరెన్సీగా శాటిలైట్ ద్వారా గుర్తించారా? కొంతమందికి ఏమో పొలాల దగ్గరికి వచ్చి వ్యవసాయ అధికారులు రాలేదు, బీసీ కులగణన మాత్రమే జరుగుతుంది. అసలు ఎలా గుర్తిస్తారు ఏందని ఒక డౌట్ అయితే ఉంది అనమాట. దీనికి సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ అయిందనమాట. పత్తి కావచ్చు, వివిధ పంటలు వేసిన వారు మరో సెకండ్ పంట కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి తాజాగా ఎలాంటి టెక్నికల్ ఇష్యూలు లేకుండా ఒక డ్రాఫ్ట్ రూపంలో ప్రభుత్వం అయితే కౌలు రైతులకు ఇటు భూమి లేని కూలీలకు రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి విడతల వారీగా అంటే వారానికి 2000 కోట్లు, వారానికి 2000 కోట్లు, మరో వారానికి 2000 కోట్లు, ఈ రకంగా మొత్తం 7500 కోట్ల రూపాయలు ఖర్చు అయితే చేయబోతున్నారట. ఈ ఎలక్షన్ రాకంటే ముందే డిసెంబరు ఎండింగ్ లోపే మనకు అకౌంట్లు అయితే పడతాయి అన్నమాట తప్పనిసరిగా. ఎందుకంటే జనవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇస్తారు, పూర్తి స్థాయిలో ఓటింగ్ అయితే ఉండబోతుంది గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేది. మరొక శుభవార్త ఏంటంటే ఆ తవ్వకాలు అంటే బావులు ఉంటాయి కదా, అక్కడ పంపు సెట్లు ఏర్పాటు చేసుకోవడానికి రైతుల రూపంలో ఇటు కరెంట్ అనేది బావిలో వాడుకొని మిగిలిన కరెంటు ప్రభుత్వానికి అయితే అమ్ముకోవడానికి దీనివల్ల రెండు రకాల డబుల్ ఇన్కమ్ అనేది వస్తుంది కాబట్టి అలాంటి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజాగా ఏదైతే చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరలోనే మీకు సంబంధించి ఈ నెలలోనే మనకు ఈ పథకాన్ని స్టార్ట్ చేసి అకౌంట్లో డబ్బులు అయితే పడతాయట. మొదటగా ఏదైతే సొంత స్థలం ఉన్న వారికి, పేదలు, నిరుపేదలకు గ్రామ సభలో అయితే అంటే ఒక ఏర్పాటు చేసి అందులో ఎంపీడీఓలు, ఇక మహిళలకు సంబంధించి వారి పేరు మీద భూమి ఉన్న వారికి మొదటి విడతలో దాదాపు 5 లక్షల రూపాయలు, మిగతా వారికి 6 లక్షల రూపాయలు. ఇందులో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అంటే ఒక ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అంటే అందులో డివైడ్ చేసుకున్నట్టయితే ఒక గ్రామానికి ఎన్ని ఇళ్ళు వస్తాయి, అందులో ఎవరెవరికి ఇవ్వాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ ట్రాన్స్పరెన్సీగా డాటా అనేది యాప్లో ఉండడంతో సో ఎటువంటి అవినీతి జరగదని చెప్పేసి ప్రభుత్వం ముందుగానే భావించింది అనమాట. ఒకవేళ తక్కువగా ఇండ్లు అనేది కేటాయించినట్లయితే సో మనకు సెకండ్ విడతలకు సంబంధించి ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు ఆధార్ కార్డును ప్రామాణిక తీసుకున్నారు, నెక్స్ట్ రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోబోతున్నారు కూడా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మహిళలకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అండి. 2500 రూపాయలు చెప్పారు కదా, అది ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే కోటి దాదాపు 30 లక్షల మంది అయితే ఆ సంఖ్య ఎలిజిబుల్ అయ్యారట. ఇందులో పెళ్ళైన వరకు దాంతోపాటు రేషన్ కార్డు ప్రామాణికంగా అన్ని డబ్బులు అనేది మనకు జనవరిలో స్టార్ట్ అవుతాయని చెప్పేసి స్కీమ్ అనేది అప్పుడే ప్రారంభమవుతుందని, 6 కేజీల బియ్యం కూడా సన్న బియ్యం అనేది సంక్రాంతి కానుక మీ అకౌంట్లో అయితే పడతాయి. అంటే ఇప్పటివరకు దొడ్డు రకాల బియ్యం ఇస్తుంది కాబట్టి ఈ వరికి సంబంధించి బోనస్ అనేది 500 రూపాయలు ఉంది కదా, అది నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పుడు చాలా వరకు అయితే సగంకి సగం సన్న ఒడ్లు, సగానికి సగం దొడ్డు రకాల ఒడ్లు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పండించారు కాబట్టి ప్రభుత్వం దగ్గర నిల్వలు భారీ స్థాయిని అయితే వస్తున్నాయి. మొత్తం మీద అయితే ఈ సన్న రకాలను తీసుకొని అవి మిల్లుల్లో ఆడించి తర్వాత ప్రతి ఏదైతే గ్రామానికి కావచ్చు, ఎక్కడైతే మనం బియ్యం తీసుకుంటామో అక్కడికి సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొత్తం మీద రైతు భరోసా అనేది నిధులు అనేది తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే జమ అవుతాయండి. ఎప్పటి నుంచి జమ అవుతుంది, దీనిపైన గైడ్ లైన్స్ ఎలా ఉంటుంది, పూర్తి స్థాయిలో ఒక ఆప్షన్ ఇవ్వడానికి కూడా రైతులకు కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి కాబట్టి దీనిపైన స్పష్టత రావాలంటే తప్పనిసరిగా ఈ నెలలోనే మనకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సో మొత్తం మీద అప్పుడే ఫైనల్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. లేదంటే డిసెంబర్ 7 తారీఖున కాంగ్రెస్ బర్త్డే, ఇటు సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి సంవత్సరం అవుతుంది. ఆ సంవత్సరం కార్యక్రమాన్ని భాగంగా పూర్తి స్థాయిలో కొన్ని పథకాలు ఇప్పటికే సూపర్ 6లో అంటే 6 గ్యారంటీల్లో కొన్నింటిని అమలు చేశారు, కొన్నింటిని పెండింగ్ పెట్టారు కాబట్టి ఆ పథకాలు కూడా స్టార్ట్ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. ఇందులో కూడా రైతు భరోసా, రైతు రుణమాఫీ డబ్బులు కూడా అదే రోజు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయని కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.